Now, our PG girls and UG girls are eagerly waiting for another special guest, alumni, IPS Indira Priyadarshini Garu, Rachakonda DSP. Please.
I'm so blessed to be a student of University College, Saifabad. I belong to 2003 to 2005 MSc Organic Chemistry. Sir, judge గారు చెప్పినట్టు నేను కాలేజ్లో ఎంటర్ అయ్యేటప్పుడే I'm able to refresh all the memories of my college days. Now I'm in a department, a police department, where different ఖచ్చితంగా కాలేజ్ డేస్ ఆ మెమరీసే మేము అల్లరి చేయడం కానివ్వండి, లైబ్రరీ కానీ, మా కెమిస్ట్రీ ల్యాబ్, మా ప్రొఫెసర్స్ని అందరినీ కూడా గుర్తు చేసుకున్నాను నేను. మా ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి సార్ని, నెక్స్ట్ మాకు in organic chemistry Abraham Lincoln sir, Surender Rao గారు, నాగేశ్వరరావు గారు, ప్రతి ఒక్కరిని నేను గుర్తు చేసుకున్నాను. వాళ్ళందరి సపోర్ట్ కూడా ఉంది, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని కూడా అలానే గుర్తుపెట్టుకునే వాళ్ళు. నేను అప్పుడు ప్రిపరేషన్ అదే టైంలో స్టార్ట్ చేశాను. I really నా ఆల్మినా నా క్లాస్మేట్స్ అందరూ నాకు చాలా సపోర్టివ్ ఉన్నారు ఆ టైంలో, especially my professors, my principals. ఎప్పుడు వాళ్ళు మా ప్రిన్సిపల్ చెప్పాడు, కెమిస్ట్రీ అంటే chem is always trying, chemistry is nothing but you should keep on trying for the betterment. అది నిజమే అని నాకు కూడా లైఫ్లో వచ్చి నాకు అర్థమైంది. When we're in the field, ఎటువంటి ట్రబుల్స్ వచ్చినా, ఎటువంటి ఛాలెంజెస్ వచ్చినా కాలేజ్ డేస్లో మనకు తెలియదు, కానీ బయటికి వెళ్ళినాక అవన్నీ మనం నేర్చుకున్నవి కూడా ఎక్కడో ఒక దగ్గర అవి మనని to with hold our integrity కానివ్వండి, మన సెల్ఫ్ రెస్పెక్ట్ కానివ్వండి, మన సెల్ఫ్ డిగ్నిటీని కానివ్వండి, దేన్నైనా సరే మనల్ని హోల్డ్ చేసేటట్టు మనకు తెలియకుండానే మన కాలేజ్ మన క్యారెక్టర్ని బిల్డప్ చేస్తుంది. I really thank my college, my professors, my principals, each and every one for molding me to a better citizen. Sir, మీరు అన్నట్టు definitely will contribute to the society, to my college, and we're always there, sir. మా యొక్క లైఫ్ జర్నీ కానివ్వండి, ఏదైనా which are useful for the younger generation. Now we're adults now, ఇంకా యంగర్ జనరేషన్కి ఇంకా యూజ్ అయ్యేటట్టు కూడా మేము కూడా ఉంటాం sir. I thank each and every one and remembering all my professors, principals, my classmates and each and every one. Thank you so much, sir.